హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు మన టాపిక్ ఏంటంటే డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదామండి. యూట్యూబ్లో మీరు చూస్తూనే ఉండుంటారు బహుశా. ఒక నాలుగైదు రోజుల నుంచి తల్లి మాట అనే ఛానల్ గురించి రచ్చ రచ్చ అవుతోంది కదా, ఆ విషయం గురించే నేను కూడా మాట్లాడాలనుకుంటున్నానండి. అయితే పూర్తిగా విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేద్దురు. కానీ ముందు నేనేం చెప్తున్నాను అనేది పూర్తిగా ఆలకించండి. నేను గోవింద సేవ ఛానలు, చిర్రావూరి ఛానలు ఇవి ఇలాంటివి ఎక్కువగా చూస్తానండి. భరతవర్ష ఇవి ఎక్కువగా చూస్తాను. ఈ తల్లి మాట ఛానల్ ఇలాంటివి అసలు నేను చూడనండి. నాకు అంత టైం ఉండదు, అంత ఓపిక ఉండదు, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కాబట్టి ఆవిడ ఏం చెప్పింది అనేది నేను డైరెక్ట్గా ఆవిడ వీడియో అయితే చూడలేదు. నేను సత్యభామ గారు చెప్పిన వీడియో చూసి, ఆ తర్వాత చిర్రావూరి గారి వీడియో చూసి, ఆ తర్వాత ఆవిడ ఛానల్లోకి వెళ్ళి అసలు చూద్దామని చూస్తే లేదు, ఆ వీడియో ఆల్రెడీ వాళ్ళు లేదని చెప్పారు. అయితే వీళ్ళ ఛానల్స్లో నేను విన్నదాన్ని బట్టి అక్కడ జరిగింది ఏంటంటే, ఆవిడ ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ అనే బిజినెస్ని ప్రమోట్ చేసింది అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఆవిడేమో అది ప్రమోషన్ కాదమ్మా, మా బంధువులు ఎవరో ఇంట్లో ఉండి చేసుకునే వ్యాపారం ఆడవాళ్ళకు ఉపయోగపడుద్ది అది ఇది అని చెప్తే, నేను దాన్ని మీరు కూడా చేసుకోండమ్మా, మంచిగా పది రూపాయలు వస్తాయి అని చెప్పేసి చెప్పాను అని చెప్పేసి ఏదో భగవంతుడి మీద ఒట్టేసి చెప్తున్నానని ఆవిడ రకరకాలుగా చెప్తున్నారు. సరే, ఇందులో నిజానిజాలు ఏంటి అనేది మనకైతే తెలియదండి. ఆ వీడియో లేదు అసలు, ఆవిడ డిలీట్ చేసేసిందిట. అయితే నిజమెంత అబద్ధమెంత, ఆవిడ ఏ ఉద్దేశంతో చెప్పింది అనేది మనకు తెలియదు. ఇంతకీ ఏంటంటే ఆ వ్యాపారం వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు కదా, అదొక అందమైన పేరండి అంతే. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంట్లో కూర్చొని వర్క్ చేసేదాన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు. ఇది ఇంట్లో కూర్చొని వర్క్ చేసేది కాదండి. వాళ్ళు ఏదో డబ్బులు కట్టించుకుంటారు మన చేత ఇంతని పెట్టుబడి, మనము ఆ సరుకు అమ్మాలి, ప్లస్ ఒక్కొక్కళ్ళు ముగ్గురిని జాయిన్ చేయాలి ఆ బిజినెస్లో. ఆ ముగ్గురు కూడా మరలా ముగ్గురు ముగ్గురు చొప్పున తొమ్మిది మందిని జాయిన్ చేయాలి. ఆ తొమ్మిది మంది మరలా ముగ్గురు ముగ్గురు చొప్పున ఇరవై ఏడు మందిని జాయిన్ చేయాలి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఈ బిజినెస్లోకి దిగే ప్రతి ఒక్కళ్ళు ముగ్గురు ముగ్గురు చొప్పున జాయిన్ చేస్తూనే వాళ్ళకున్న టార్గెట్ని వాళ్ళు రీచ్ అవ్వాలి. అంటే వాళ్ళు సరుకులు ఏదో కొనుక్కుంటారు కదా, అవి అమ్మాలన్నమాట. మన కింద వాళ్ళు అమ్మే దాని మీద మనకు పర్సంటేజ్ వస్తుంది, ఆ కింద వాళ్ళు అమ్మే దాని మీద కూడా మనకు పర్సంటేజ్ వస్తుంది. మొత్తం మీద టూకీగా చెప్తే ఇదిట బిజినెస్ అంటే చైన్ సిస్టమ్.
ఇంతకీ ఏం జరిగిందంటే, ఈవిడ చెప్పింది కదా అని చెప్పేసి ఒక పాతిక ముప్పై మంది దాదాపు ముప్పై నలభై వేలు ఒక్కొక్కళ్ళు కట్టేశారట ఆ సంస్థకి. ఆవిడేం చెప్తోందంటే ఇరవై ఎనిమిది మందో ఏమో కట్టారండి, అందులో ఇరవై ఐదు ఇరవై ఆరు మంది వరకు బిజినెస్ చేసుకుంటున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఇబ్బంది పడుతున్నారు, ఏదో లాస్ అయినట్టున్నారు, వాళ్ళ గురించి నేను మాట్లాడతాను అది ఇది అని చెప్పేసి చిర్రా గురుగారితో చెప్తోంది. అయితే నేననేది ఏంటంటే, మనం కాయిన్కి ఒకవైపే చూసి అచ్చగా ఆవిడ తప్పు చేసింది అనడం కరెక్ట్ కాదేమో అని నా ఉద్దేశం. నా అభిప్రాయం నేను చెప్తున్నానండి. కాయిన్కి రెండో వైపు కూడా చూడాలి కదా మనం. ఇప్పుడు ముప్పై నలభై వేలు దాకా కట్టారు ఒక్కొక్కళ్ళు, అంటే ముప్పయో నలభయో కరెక్ట్గా చెప్పట్లేదు, ముప్పై వేలు కట్టాం నలభై వేలు కట్టాం అలా అంటున్నారు. సరే ముప్పై వేలైనా సరే నలభై వేలైనా సరే మధ్యతరగతి ఆడకూతురికి అది పెద్ద అమౌంటే కదండి. మన సొంతంగా మనకు ఎక్కడి నుంచి వస్తుంది అంత అమౌంట్ చెప్పండి? ఇంట్లో మగ మనిషే కదా ఇవ్వాలి. మరి మనము మగ మనిషిని డబ్బులు అడిగినప్పుడు ఏం వ్యాపారం ఏంటి, ఇంత పెట్టుబడి పెట్టి నువ్వు వ్యాపారంలోకి దిగుతానంటున్నావు, నువ్వు అసలు చేయగలుగుతావా లేదా అని చెప్పేసి మగ మనిషి ఎంక్వైరీ చేసుకుంటాడు కదా. సరే, ఒక ఆవిడేమో కమ్మలు తాకట్టు పెట్టేసి నేను డబ్బులు తెచ్చి కట్టానండి అంటోంది. కరెక్టేనమ్మా, కమ్మలు తెచ్చి తాకట్టు పెట్టి డబ్బులు కట్టారు అంటే ఎంతో కొంత స్వతంత్రత ఉన్న మనిషి అని అర్థమవుతోంది కదా. మరి మీరు ఆ వ్యాపారానికి పెట్టుబడి పెట్టే ముందు, ఆ సంస్థకి డబ్బులు కట్టే ముందు పూర్తిగా వివరాలు కనుక్కోవాలి కదా. వాళ్ళు చెప్పే ఉంటారు కదా, అమ్మ మీరు ఈ సరుకు ఇట్లా అమ్మాలి, ప్లస్ ఒక్కొక్కళ్ళు ముగ్గురు ముగ్గురిని జాయిన్ చేయాలి అని చెప్పి, ఆ ముగ్గురు కూడా ఇంకో ముగ్గురు ముగ్గురు చొప్పున జాయిన్ చేయాలి అని చెప్పి ఈ లింక్ సిస్టమ్ మొత్తం వాళ్ళు చెప్పే ఉంటారు కదా మీకు. మరి మీరు అప్పుడు ఆలోచించుకోవాలి కదా. నేను చెప్తే ఎవరు వింటారు? నేనంటే ఏదో ఆవిడ ఏదో చెప్తోందని చెప్పేసి ఓ వచ్చేసి కట్టేశాను డబ్బులు, కట్టేస్తున్నాను, మరి నేను చెప్తే ఎంతమంది వింటారు నా మాట, నేను ముగ్గురిని జాయిన్ చేయగలనా అని మనం కూడా కొంచెం ఆలోచించుకోవాలి కదా. అంటే నేనేం చెప్తున్నానంటే, యూట్యూబ్లో కనపడి నేనైనా సరే, నేనైనా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళ ఆదాయం కోసం వాళ్ళు ఏదో చెప్తారు, వాళ్ళ ప్రమోషన్ కోసం కావచ్చు, ఏదైనా కానీ చెబుతారు. చెబితే మనం గుడ్డిగా నమ్మేయకూడదు. అలా గుడ్డిగా వాళ్ళని ఫాలో అవడం మన తప్పు. మంచి చెడు మనం కూడా విచారించుకోవాలి కదా. ఇంట్లో మగ మనిషితో వివరం చెప్పాలి కదా. ఏమండి నేను ఇలా కడదాం అనుకుంటున్నాను, ఇదిగో ఇంత ఆదాయం వస్తుందిట అని చెప్పి ఇంట్లో మగ మనిషితో మాట్లాడి ఆ మగ మనిషిని తీసుకెళ్ళి ఆ సంస్థ వాళ్ళ చేత మాట్లాడించి అంతా ఓకే అనుకున్న తర్వాత కదా డబ్బులు కట్టాలి. మరి మన దగ్గర కూడా కొద్దో గొప్ప పొరపాటు ఉంది కదమ్మా. ఎవరైతే చెప్తే అది ఫాలో అయిపోవడం మన తప్పు కూడా కదా.
ఆలోచించండి. సరే, ఇది ఇంతవరకు బాగానే ఉంది. ఇంకొక ఆవిడ ఏమంటున్నారంటే, ఆవిడ చీరల ప్రమోషన్స్ తెగ చేసేస్తారు కదా, అవన్నీ చూసేసి నేను బంగారం అమ్మి చీరలు కొన్నాను. ఎంత హాస్యాస్పదంగా ఉందమ్మా ఈ మాట. మీరు ఎవరైనా నన్ను తిట్టినా సరే ఇది తప్పు కదా. అలా చేసే ముందు మీకు తెలియలేదా? బంగారం అమ్మి బట్టలు కొంటారా ఎవరైనా? బంగారం అమ్మి ఆస్తులు కొనుక్కుంటారు. ఏదైనా తరుగుబడితే, ఒక స్థలమో పొలమో మనం కొనుక్కున్నప్పుడు దానికి ఏదైనా డబ్బులు తరుగుబడితే మన ఒంటి మీద ఉన్న బంగారం ముక్కు పుడకతో సహా అవసరమైతే ఏ బ్యాంకులోనో తాకట్టు పెట్టుకొని ఆ డబ్బులు తెచ్చి మనం ఆ స్థిరాస్తిని ఏర్పరచుకోవచ్చు. కానీ బంగారం అమ్మి బట్టలు కొంటం ఏంటమ్మా? ఆవిడ అలా చెప్పారా? మీ బంగారం అమ్మేసుకొని చీరలు కొనండమ్మా అని ఆవిడేం చెప్పుండరు కదా. బహుశా ఆవిడే కాదు, ఎవరూ చెప్పరు. ఒకవేళ చెప్పుంటే మహా దుర్మార్గులు వాళ్ళు. బంగారం అమ్మి బట్టలు కొనుక్కోమని చెప్తే మాత్రం మనం ఎలా వింటాము? ఇప్పుడు మనమేం చిన్నపిల్లలం కాదు కదా. ఇప్పుడు ఈ బిజినెస్ పరంగా నష్టపోయిన వాళ్ళు ఎవరు కూడాను చిన్నపిల్లలైతే కాదుగా, ఒక ఏజ్కి వచ్చిన వాళ్ళేగా, ఓ ముప్పై ఐదు నలభై ఏళ్ళు ఉంటాయిగా. మరి కొంచెం అన్నా ఆలోచన ఉండాలిగా. ఆలోచించండి. నేను చెప్పేటప్పుడు మీకు కఠినంగానే ఉండొచ్చు, కానీ ఒక్కటమ్మా, వాస్తవాలు ఎప్పుడూ కఠినంగానే ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎవరో చెప్పారని కాదు, మనకంటూ ఒక వివేకం, విచక్షణ ఉండాలి కదా. అయితే ఈ కామెంట్స్లో నేను చూసిన దాన్ని బట్టి వాళ్ళు ఏమంటున్నారంటే, ఆవిడ రోజు చీరల ప్రమోషన్లు చేసేస్తుంది, బంగారం ప్రమోషన్ చేసేస్తుంది, అందుకని చెప్పేసి మేము ఎడిక్ట్ అయ్యి ఆ చీరలు కొని నష్టపోయాము అంటున్నారు. అమ్మా, యూట్యూబర్స్కి యాడ్స్ ఇవ్వడం అంటే ఏంటి? డబ్బులు వస్తాయి, నాకైనా సరే ఎవరికైనా సరే డబ్బులు వస్తాయి కాబట్టి యాడ్స్ చేస్తారు. దానికి మనం ఎడిక్ట్ అవ్వడం ఏంటి? చీరలు కొనాలి అంటే ఆవిడ చెప్తేనే కొంటారా? మనకు అవసరం అయితే కదా కొనుక్కోవాలి. ఒక పండగో పబ్బమో వస్తుంది, చీర కొనుక్కోవాలి, అప్పుడు ఆలోచించండి. ఎవరో ఏదో చెప్పారని మనం ఏంటమ్మా తోటోడు తొడగోసుకుంటే మనం మెడగోసుకుంటామా చెప్పండి? ఆవిడ రోజు ఒక చీర కట్టుకొని కనపడుతోంది యూట్యూబ్లో అంటున్నారు. సరే, కెమెరా ముందుకు వచ్చే మనిషి తనకున్నంతలో మంచి చీరలే కట్టుకోవాలని ఎవరైనా అనుకుంటారు. అందుకని ఆవిడ కట్టుకుంది కాబట్టి మనకు అవసరం ఉన్నా లేకపోయినా మనం కూడా కొనుక్కొని కట్టేసుకోవాలా? అందులోనూ బంగారం అమ్మి.
ఆలోచించండి, పొరపాటు ఎవరి దగ్గర ఉంది? చెప్పేవాళ్ళు లక్ష చెప్తారమ్మా. బాలయ్యబాబు చెప్తున్నాడు వేదా జ్యువెలర్స్ అట, ఓ వజ్రాలు రత్నాలు మా ఏదో చెప్తున్నారు. మరి మరి అవి కొనుక్కోవాలంటే ఇళ్ళు వాకిళ్ళు అమ్ముకుందామా? ఎప్పుడైనా అవసరానికి షాపింగ్ చేయాలి తప్ప ఆడవాళ్ళు అదొక వ్యసనంగా మాత్రం మార్చుకోకండి. షాపింగ్ అనేది నిజంగా ఒక వ్యసనం. మీకు అవసరమైతేనే షాపింగ్ చేయండి, వీలైతే వాయిదా వేయండి అసలు ఆ అవసరాన్ని కూడా. ఎందుకంటే మన దగ్గర ఏం కుప్పలు తెప్పలుగా డబ్బులు లేవమ్మా, మధ్యతరగతి వాళ్ళం. మనం ఎంత పొదుపుగా ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అంత మంచిది. ఎవరో రోజుకో చీర కట్టారని మనకు కూడా కావాలనుకుంటే ఎక్కడి నుంచి వస్తాయమ్మా? వాళ్ళకి యూట్యూబ్లో లక్షల లక్షల ఆదాయాలు వస్తున్నాయి, వాళ్ళు కొనుక్కుంటారు, కట్టుకుంటారు. మనకున్నంతలో మనం కొనుక్కుందాం, మనం కట్టుకుందాం, వాళ్ళతో మనకేంటి వంతు? అసలు ఇంకొకటి, ఆవిడ వీడియోలకు మేము ఎడిక్ట్ అయ్యాము. ఎందుకు ఎడిక్ట్ అవ్వాలమ్మా? ఒక పది నిమిషాల వీడియో మహా ఉంటే ఆ వీడియో కోసం వంద చెప్తారు. సరే, జెన్యూన్గా చెప్పేవాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటారు, ధర్మం కోసం పోరాడేవాళ్ళు. నేను అందుకే మరీ మరీ చెప్తున్నానమ్మా, మీరు చూడదలుచుకుంటే గోవింద సేవ సత్యభామ గారు చేస్తున్నారు చూడండి, చిర్రావూరు గారు చేస్తున్నారు చూడండి. వాళ్ళ వీడియోలు చూస్తే మనం మంచి నేర్చుకుంటాం. ఈ వీడియోలు చూసి ఆ చీరలు కొనుక్కుందాం, ఈ నగలు కొనుక్కుందాము, ఏంటమ్మా ఇవన్నీని? మనం ఇబ్బంది పడుతూ మన ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టుకోవడం కాదా? ఆలోచించండి. సరే, ఓకే, చూడొచ్చు, తప్పులేదు, కాలక్షేపానికి ఏదో చూస్తాం. ఇప్పుడు నేనున్నాను, ఏదో ఊపుసుబాక కబుర్లు చెప్తాను, వినండి ఒక పది నిమిషాలు, మీకు నచ్చితే వదిలేయండి. పది నిమిషాల తర్వాత విన్న తర్వాత వదిలేయాలి. ఇంకా దాన్నే పట్టుకుని అదే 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 ఎడిక్ట్ అయిపోతామా? ఈవిడ చెప్పే నాలుగు మాటల్లో రెండు మంచి మాటలు ఉన్నాయి అనుకుంటే నచ్చితే వినండి, అలాంటి మాటలు ఫాలో అవ్వండి. పొదుపు చేసుకోమనో ఇంకోటనో ఇంకోటనో అంతే తప్ప ఆవిడేదో చీరలు చెప్పేసిందని చెప్పేసి మనం కొనేసుకుందాం అవసరం లేకపోయినా. బంగారం అమ్మి చీరలు కొంటవేంటమ్మా? నాకెంత బాధేసిందో తెలుసా? ఆ కామెంట్ చూసిన తర్వాత నేను బంగారం అమ్మి చీరలు కొన్నానండి, చిర్రావూరు గారి ఛానల్లో పెట్టారు ఆ కామెంట్. ఇది మన అజ్ఞానం అనుకోవాలా, అవివేకం అనుకోవాలా? యూట్యూబర్స్ ఏమీ దేవతలు కారమ్మా, మామూలు మనుషులే. అమ్మా మీరు మా అమ్మ, మీరే దేవత, మా అమ్మలాగా మంచి మాటలు చెప్తున్నారమ్మా మీరు అంటే తప్పులేదు. అసలు అంతకంటే ఎక్కువగా ఒక దేవతను కొలిచినట్టు కొలిచేయడం ఎటుపోతున్నాం మనం?
అంటే వాళ్ళలో కూడా మేమేదో వివిఐపీలమి అనే ఆలోచనని మనమే కలగజేస్తున్నాం. మీరు మేము ఒకటే, కాకపోతే ఆదాయ మార్గంగా మేము ఈ మార్గాన్ని ఎంచుకున్నాం అంతే. ఏదో పెద్దవాళ్ళం, వయసు రీత్యా అనుభవం రీత్యా నాలుగు మాటలు మీకు చెబితే మంచి మాటలైతే వింటారు కదా, ఒకళ్ళిద్దరు ఫాలో అయినా పర్వాలేదు అన్నట్టుగా ఈ ఫీల్డ్లోకి వచ్చాం అంతే. అంతకుమించి మేమేమి యూట్యూబర్స్ అనగానే దేవతలు కాదు, గుర్తుపెట్టుకోండి. యూట్యూబర్స్లో కూడా బలాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అసలు అక్కడ వరకు ఎందుకు? నేను అసలు ఆ చీరల షాపింగ్లు అవి చీరలు చూపిస్తుంటారు కదా, పొరపాటును కూడా చూడను వాటి వైపు. ఎందుకు? ఇప్పుడు చీరలు కొనే అవసరం మనకు లేదు, అలాంటప్పుడు మనం అసలు ఎందుకు చూడాలి? ఒక్కటే గుర్తుపెట్టుకోండి, చూపు వెళ్ళిన దగ్గర కల్లా మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన దగ్గర కల్లా మనిషి వెళ్ళకూడదు. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో చెప్పున్నాను, ఇది పెద్దవాళ్ళు చెప్పిన మాట. చూసే కొద్దీ తీసుకోవాలనిపించవచ్చేమో మనకి, అసలు చూడకుండా ఉంటే పోతుంది కదా. అలాంటి వీడియో స్కిప్ చేసేయండి. ఆవిడ చీరలు చూపిస్తుంది, స్కిప్ చేసేయండి. ఆ చీరల వీడియో ఆవిడ ఆవిడ చేసినందువల్ల ఆవిడకి ఆదాయం ఉంది కాబట్టి ఆవిడ చూపిస్తోంది. అది చూసి మనం కొనుక్కుంటే అవసరం లేకుండా కూడా మనం నష్టపోతున్నాం, మనకు ఆదాయం లేకపోగా నష్టపోతాము. ఇంత చిన్న లాజిక్ మీరు ఎలా మిస్ అవుతున్నారు? అమ్మా, ఇల్లు దిద్దుకునే ఆడవాళ్ళం ఏమన్నా చిన్నపిల్లలమా మనం? కొద్దో గొప్ప ఆలోచన ఉండాలి కదా, జాగ్రత్త ఉండాలి కదా. ఒక ముప్పై నలభై వేలు పెట్టుబడి పెట్టి ఒక వ్యాపారంలోకి దిగే ముందు అన్నీ మా మాట్లాడుకోవాలి కదమ్మా, అన్నీ ఆలోచించుకోవాలి కదా. ఇంట్లో భర్తను సంప్రదించాలి కదా. లేదు ఎదిగిన పిల్లలు ఉంటారనుకోండి, వాళ్ళతో కూడా మాట్లాడవచ్చు. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు మనకంటే పెద్ద చదువులు చదివారు, వాళ్ళు ప్రపంచ జ్ఞానం మనకంటే ఎక్కువగానే తెలుస్తోంది. అందువల్ల ఎదిగిన పిల్లలు కనుకుంటే వాళ్ళతో కూడా మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా అసలు మనం ముందు మనం భర్తతో మాట్లాడుకోవాలి. ఏమంటే నేను ఈ వ్యాపారం చేయాలనుకుంటున్నాను, ఇదిగో ఇదిట, ఏదో మనకు కాస్త ఆదాయం వస్తుంది కదా అని ఆశపడుతున్నానండి, ఫైనాన్షియల్గా మన ఫ్యామిలీకి హెల్ప్ అవుతుంది కదా నేను ఈ పని చేస్తే అని భర్తతో చెప్పి ఆయన్ని ఒప్పించుకుని ఆయన్ని తీసుకెళ్ళి ఆయన చేత కూడా మాట్లాడించి ఆ సంస్థ ప్రతినిధులతో ఆ మనిషి కూడా ఓకే అన్న తర్వాత మనం దిగాలి. ఎందుకంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎన్ని చదువులు ఎంత పెద్ద చదువులు చదివినా మనం ఆడవాళ్ళం ఒకవేళ ఉద్యోగానికి వెళ్తే వెళ్తామేమో అది వేరే విషయం, ఇంట్లో ఉండేవాళ్ళం ఈ మోసాలు ఇవి మనకి చాలా తక్కువ తెలుస్తున్నాయి. బయట తిరిగే మగాడికి లోకం పోకడ ఎలా ఉంది, లోకం తీరు ఎలా ఉంది, బయట ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి, ఇవన్నీ మనకంటే ఎక్కువగా వాళ్ళకి తెలుసు. మీరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం.
అందువల్ల భర్తకు తెలియకుండా అసలు ఏ పని చేయకండి అమ్మా, అసలు అది కరెక్ట్ కాదు. చిన్న పనో పెద్ద పనో ఏదైనా కానీ మీ వారితో మాట్లాడుకుని, మీ ఇంట్లో మిగతా కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడుకుని ఆ పని చేయాలి. ఇంకొకటి, సరే ఈ బిజినెస్ పక్కన పెట్టేద్దాం. ఆవిడ చేసింది తప్పే కావచ్చమ్మా, అది తప్ప ఒప్ప అని నేనైతే జడ్జి చేయడం లేదు. నాకు అంత నాలెడ్జ్ కూడా లేదనుకుంటున్నా. ఎందుకంటే ఆ వీడియో చూసుంటే నాకు ఒక ఐడియా వచ్చేదేమో ఆవిడేం చెప్పింది అనేది. ఆవిడేమో దేవుడి మీద ఒట్లు పెట్టుకుని అది ప్రమోషన్ వీడియో కాదు, నేను ఆ ఉద్దేశంగా చేయలేదు, నేను నలుగురు మంచి కోరి చేశాను అని ఆవిడ చెప్తున్నారు. కాదు ప్రమోషన్ వీడియోనే అని చెప్పేసి మిగతా వాళ్ళు కొంతమంది అంటున్నారు. కాబట్టి నేనైతే ఆ విషయంలో జడ్జి చేయడం లేదు. ఆవిడ తెలిసి చేసుంటే మాత్రం తప్పే, నేను దాన్ని కాదన్ను. అయితే నిన్న చిర్రావూరు గారి విషయంలో మాత్రం ఆవిడ చేసింది చాలా పెద్ద తప్పమ్మ. ఆ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, చిర్రావూరు గారు ఆవిడతో మాట్లాడారు ఈ విషయాన్ని గురించి. ఏదోనమ్మా వాళ్ళకి తగిన న్యాయం చేయండి, మీ వల్ల అంటే మీ వల్ల అంటే మిమ్మల్ని నమ్మి వాళ్ళు ఏదో డబ్బులు కట్టారుట, మోసపోయామని బాధపడుతున్నారు, అంతా మధ్యతరగతి వాళ్లే కదమ్మా, ఏదో కుటుంబానికి హెల్ప్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇందులో దిగారు, కానీ ఇప్పుడు మోసపోయామని బాధపడుతున్నారు, మీరు మరి వాళ్ళ గురించి ఏదో ఒకటి చెయ్యండి అని అంటే సరే గురువు గారు అన్నారట. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, చాలా కాన్వర్జేషన్ నడిచింది. తర్వాత గురువు గారు ఏం చేశారంటే, పెద్ద ఆవిడ నా తల్లి లాంటిది, సరేనని నేను చెప్పిన మాటకి ఆవిడ సరే గురువు గారు అలాగే అని అన్నారు కాబట్టి ఆవిడ్ని బాధ పెట్టకూడదులే అన్న ఉద్దేశంతో మన్నించు జయమ్మ అని ఒక వీడియో చేశారు. నేను కూడా చూశాను షార్ట్ వీడియో. అదే ఆయన సంస్కారం. ఇప్పుడు పెద్దవాళ్ళు అంటే వయసులో కాదమ్మా, బహుశా వయసులో గురువుగారు మాకంటే చిన్నవారే అయి ఉండొచ్చు, కానీ జ్ఞానంలో విద్యలో వాళ్ళు మనకంటే పెద్దవాళ్ళు. వాళ్ళు మన్నించు జయమ్మ అని అన్నారే అనుకోండి, దాన్ని మనము ఓ కమ్యూనిటీలో పెట్టేసుకుని ఇలా అన్నారు కాబట్టి గురువుగారు నేను ఆ వీడియో తీసేశాను అని పబ్లిసిటీ ఇచ్చుకోవడం ఎంతవరకు కరెక్టు? అది తప్పు కదా. మన్నించు జయమ్మ అని గురువుగారు అన్నారు అంటే అర్థం ఏంటి? తన తల్లి లాంటి దాన్ని అనుకుని ఆయన నిన్న ఆ మాట అన్నారు. ఆ షార్ట్ వీడియోకి ఆయన పెట్టిన తమ్నైల్ అదే, అది ఆయన సంస్కారం. మరి మన సంస్కారం ఏమైంది? దాన్ని కమ్యూనిటీలో వాడుకోవచ్చా? తప్పు కదా.
ఆయన భోళాశంకరుడు భోళాశంకరుడు అనుకుంటాం మామూలుగా అయితే గురువుగారు అంతే. ఎందుకంటే నేను ఆయన ఇప్పుడు కాదండి, గత చాలా సంవత్సరాలుగా ఫాలో అవుతున్నాను. ఆ భోళాశంకరుడు కాస్త ఈవిడ చేసిన పొరపాటుకి నిజంగా ఎలా ఎలా మారిపోయారంటే ఉగ్ర నరసింహ అవతారం ఎలా ఉంటుందో అంత కోపం వచ్చింది గురువుగారికి. ఆయన కోపం రావడంలో తప్పు లేదు, మనం అర్థం చేసుకోవాలి. మీరు ఇంకోటి ఇంకోటి చెప్పుకోవాలి, అమ్మ అవసరం లేదనిపించి ఆ వీడియోలు తీసేశానో ఏదో చెప్పుకోవాలి. గురువుగారు మన్నించన్నారు అందుకే నేను తీసేశానండి అని కమ్యూనిటీలో పెట్టడం ఎంతవరకు కరెక్టు? మనల్ని మన్నించమని అడిగే వాళ్ళ గురువులు అడిగారు అంటే అది వాళ్ళ సంస్కారం. ఆ సంస్కారానికి మనం చేతులెత్తి నమస్కారం చేయాలి, అంతే తప్ప దాన్ని కూడా పబ్లిసిటీకి వాడుకోకూడదు. ఈ విషయంలో మాత్రం ఆవిడ ఖచ్చితంగా తప్పేనమ్మా. ఒకవేళ నిజంగా ప్రమోషన్ చేసి ఉంటే ఆవిడ కొంతవరకు ఆవిడ తప్పు ఉంది, కొంతవరకు మన తప్పు కూడా ఉంది. అంటే పూర్తి వివరాలు తెలుసుకోకుండా అంతంత పెట్టుబడులు పెట్టేటప్పుడు మనం చేయగలమా లేదా, మన స్టామినా ఏంటి అని ఆలోచించుకోకుండా ఏకాఏకి డబ్బులు కట్టేయటం, బంగారాలు అమ్మి బట్టలు కొనుక్కోవడం, మన తప్పులు కూడా ఉన్నాయి. అచ్చగా ఆవిడే నిందించడానికి లేదు కదా, ఆలోచించండి. ఈ నాలుగైదు రోజుల నుంచి యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఈ కాంట్రవర్సీనే నడుస్తోంది. ఈ రచ్చంతా చూస్తూ చూస్తూ ఉన్నాను కాబట్టి నాకు కూడా మీతో నాలుగు మంచి మాటలు చెప్పాలనిపించింది. మరి నేను మంచిగానే చెప్పాను అనుకుంటున్నాను, దయచేసి అపార్థం చేసుకోకండి. మీకు ఖాళీ సమయం ఉంటే చిర్రావూరి గారి ఛానల్ చూడండి. మంచి మాటలతో పాటు ఆయన హాస్యాన్ని కూడా పండిస్తారు. గురువుగారి గురించి ఇంకోసారి నేను ఇంకాస్త వివరంగా మాట్లాడతాను. నేనైతే పొరపాటును కూడా ఆవిడ్ని సమర్థించడం లేదమ్మా. ఎవరైనా కానీ దయచేసి అర్థం చేసుకోండి. నేను చెప్తున్నది ఒక్కటే, మీరు ఎవ్వరిని కూడా గుడ్డిగా ఫాలో అవ్వద్దు, వాళ్ళు చెప్పే మాటలు గుడ్డిగా నమ్మవద్దు. యూట్యూబ్లోనే కాదు, ఇళ్ళ దగ్గరైనా సరే ఎవరు ఏది చెప్తే అది నమ్మేయడం కరెక్ట్ కాదు. మనమంటూ ఒక ఆలోచన చేసుకోవాలి. ఏదైనా ఒక పని చేసే ముందు తొందరపడకండి, ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఇంట్లో కుటుంబ సభ్యులందరితో మాట్లాడుకోండి, ఆ తర్వాతే మీరు అడుగు ముందుకేయండి. నేనైతే ఇదే చెప్పాలనుకుంటున్నానమ్మా. మరి నా అభిప్రాయం నేను చెప్పాను, మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. రేపు మరో మంచి టాపిక్తో కలుద్దామా? ఉంటానండి, బాయ్.